Welcome back to our Apple Square channel. ఎవరైతే మన యొక్క యాపిల్ స్క్వేర్ ఛానల్ని మొదటగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి మరియు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం అప్లోడ్ చేసేటువంటి వాల్యుబుల్ అయినటువంటి వీడియోస్ మీకు ముందుగానే చేరుకోవాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్లన్నీ క్లిక్ చేసినట్లయితే will get the more videos. ఈరోజు వీడియోలో భాగంగా తెలంగాణ గవర్నమెంట్లో జరిగినటువంటి ఎస్ఎస్సి బోర్డు యొక్క ఫలితాలను విడుదల చేయడానికి రంగం సిద్ధం చేసింది. మెయిన్గా తెలంగాణ గవర్నమెంట్ యొక్క చూసినట్లయితే 5,08,000 మంది విద్యార్థులు ఎగ్జామినేషన్కి హాజరు కాగా ఇక్కడ 2,57,952 మంది బాయ్స్ కాగా మిగతా వాళ్ళు 2,50,433 మంది గర్ల్స్గా ఉన్నారు. వీరంతా వాళ్ళ యొక్క రాసినటువంటి ఫలితాలను చూసుకోవడానికి ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నారు. మీరు ఏప్రిల్ 30వ తారీఖు ఉదయం 11 గంటలకి మీరు ఈ యొక్క గవర్నమెంట్ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో https://bsc.telangana.gov.inలో చూసుకున్నట్లయితే మీకు రిజల్ట్ డిస్ప్లే అవుతుంది. ఈ యొక్క రిజల్ట్ చూసిన తర్వాత కొంతమందికి ఎక్కువ మార్కులు రావచ్చు, కొంతమందికి తక్కువ మార్కులు రావచ్చు. మెయిన్గా తక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఎటువంటి డిసప్పాయింట్మెంట్కి లోను కాకుండా, తల్లిదండ్రులు కూడా పిల్లల్ని డిస్కరేజ్ చేయకుండా వాళ్ళని వెన్నుంటి వెన్నుదట్టి ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు సున్నితమైనటువంటి మనసులకు కలిగి ఉంటారు కాబట్టి వారిని కొంచెం తక్కువ వచ్చినా సరే yes you did it better అని వాళ్ళని వెన్నుతట్టి ప్రోత్సహించవలసిన అవసరం తల్లిదండ్రులకు ఉందన్నమాట. మెయిన్గా ఎవరైతే అత్యధిక మార్కులు వస్తారో వాళ్ళు కూడా మంచి భవిష్యత్తుకి మంచి పునాది వేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా మీరు ఈ యొక్క వెబ్సైట్లో తెలంగాణ గవర్నమెంట్ యొక్క వెబ్సైట్లో వెళ్ళినట్లయితే మీకు ఒక డిస్ప్లే వస్తుంది. ఆ డిస్ప్లేలో ఒకటి డేట్ ఆఫ్ బర్త్ కానీ మీ యొక్క హాల్ టికెట్ కానీ ఎంటర్ చేయమని అడుగుతారు. మీరు ఎంటర్ చేసినట్లయితే మీ యొక్క మార్కులు డిస్ప్లే అవ్వటం జరుగుతుంది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన యొక్క యాపిల్ స్క్వేర్ ఛానల్ని వాల్యుబుల్ వీడియోస్ కోసము అప్లోడ్ చేస్తూ ఉంటాము. మన యొక్క యాపిల్ స్క్వేర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Once again all the best to SSC children and you absolutely get the good result and you are going to the best in your result. Thank you, thank you very much. Thank you one and all.